రోజా రమాదేవి దగ్గరకు వెళ్ళి, అత్తయ్యగారు ఈ మధ్య పని మనుషులకు కూడా యజమానులు పుట్టినరోజు వేడుకలు జరిపిస్తున్నారా అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి రోజా దేని గురించి నువ్వు మాట్లాడుతున్నావని చెప్పి రమాదేవి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో రోజా, పని మనిషి చామంతి గురించి అత్తయ్యగారు, ఈరోజు ఆ చామంతి పుట్టినరోజట, దాంతో ప్రేమ్ దానికోసం అని చెప్పి స్పెషల్గా ఒక డ్రెస్ కొనుక్కొచ్చాడు. ఆ డ్రెస్ మామయ్య గారు ఇవ్వమన్నారు అన్నట్టుగా ప్రేమ చామంతికి ఇప్పిస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి నా కొడుకు ప్రేమ్ దానికోసం డ్రెస్ తీసుకొచ్చాడా అని అంటూ ఉంటే, అవునత్తయ్య గారు, ఆ డ్రెస్ ఇప్పుడు చామంతి వేసుకుంటుంది కూడా. అసలైనా పని మనుషుల కోసం యజమానులు టైం స్పెండ్ చేసి మరీ అంత కాస్ట్లీ డ్రెస్ని తీసుకురావడం ఏంటి? ఈ విషయం నలుగురికి తెలిస్తే ఏమనుకుంటారు? ముఖ్యంగా నిషాకి ఈ విషయం తెలిస్తే ఎంత బాధపడుతుంది అని చెప్పి రమాదేవితో రోజా అంటూ ఉంటుంది. అలా చామంతి గురించి కావాలని లేనిపోనివన్నీ కూడా ఎక్కించి రోజా రమాదేవికి చెప్పడంతో ఇప్పుడే దాని సంగతి చూస్తానంటూ ఎంతో ఆవేశంగా గార్డెన్లోకి వస్తూ ఉంటుంది. చామంతి ప్రేమ్ కొనిచ్చిన డ్రెస్లో మెరిసిపోతూ ఉంటుంది. చామంతి ఎంతో అందంగా ఉందని చెప్పి శ్యామల, చంద్రిక ఇద్దరు కూడా తనని ఎంతగానో పొగుడుతూ ఉంటారు. అయ్యగారికి ఈ డ్రెస్ ఇచ్చినందుకు thanks చెప్పి ఆశీర్వాదం తీసుకుని వస్తాను అని చెప్పి చామంతి గార్డెన్లో ఉన్న హర్ష దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న చంద్రిక కంగారు పడిపోతూ, ఇప్పుడు చామంతి ఆయన దగ్గరకు ఆశీర్వాదం కోసం వెళ్తే thanks చెప్తే ఆ డ్రెస్ నేను కొనివ్వలేదని ఆయన నిజం చెప్పేస్తారేమో అని చెప్పి చంద్రిక కంగారు పడిపోతూ ఉంటుంది. హర్షవర్ధన్, ప్రేమ్ ఇద్దరు కూడా లాన్లో కూర్చొని ఉంటారు. చామంతి అలా నడిచి వస్తూ ఉంటే, చామ్, ఈ డ్రెస్లో నువ్వు దేవకన్యలాగా చాలా అందంగా ఉన్నావు. నేను ఈ డ్రెస్ సెలెక్ట్ చేసేటప్పుడే అనుకున్నాను నీకు ఈ డ్రెస్ చాలా బాగుంటుందని. నేను అనుకున్నట్టుగానే నీకు ఇది బాగా సూట్ అయింది అని చెప్పి ప్రేమ్ అలాగే చామంతిని చూస్తూ ఉండిపోతాడు. ప్రేమ్ చామంతి వాళ్ళ దగ్గరికి వస్తూ ఉండగా హర్షవర్ధన్తో, నాన్న ఈరోజు చామంతి పుట్టినరోజు, తనని బ్లెస్ చేయండి అని అంటూ ఉంటే చామంతి వచ్చి నన్ను ఆశీర్వదించండి అయ్యగారు అంటూ హర్షవర్ధన్ కాళ్ళకు నమస్కరిస్తూ ఉండగా అప్పుడు Harshavardhan, many more happy returns of the day Chamanthi, God bless you అని చెప్పి తనని ఆశీర్వదిస్తూ ఉంటాడు. ఇంతలో రమాదేవి ఆవేశంగా అక్కడికి వస్తుంది.
ఏమే, నా కొడుకు చేత డ్రెస్ ఇప్పించుకుంటావా? నువ్వసలు మనిషివేనా? నీకంటూ సిగ్గు మానం మర్యాద ఏమి లేవా అంటూ చామంతి చెంప పగలగొడుతుంది రమాదేవి. ఇక దాంతో హర్ష ఏం చేస్తున్నావు రమా అంటూ గట్టిగా అరుస్తాడు. ఏమండి, ఇది మన ప్రేమ్తో డ్రెస్ తెప్పించుకుందండి అని అంటూ ఉంటే అప్పుడు ప్రేమ్ టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అమ్మా ఏంటమ్మా మీరు అనేది? చిన్నబాబు గారు ఈ డ్రెస్ తీసుకురావడం ఏంటి? అయ్యగారు తీసుకొచ్చారంటేనే నేను ఈ డ్రెస్ వేసుకున్నాను అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక చాలు ఆపవే నీ నంగనాచి వేషాలు అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన రోజా రమాదేవి కోపాన్ని మరింత పెంచుతూ, చామంతి నువ్వు ఎంత పని మనిషివైనా నీకు కూడా కాస్ట్లీ డ్రెస్లు వేసుకోవాలని ఉంటుంది. కానీ నీకు అలా వేసుకోవాలని అనిపిస్తే మమ్మల్ని డబ్బులు అడిగితే మేమే ఇచ్చేవాళ్ళం కదా, నువ్వు కొనుక్కుంటే సరిపోయేది కదా. ఇలా మా చిన్నబాబుని వలలో వేసుకుని తన చేత ఆ డ్రెస్ తెప్పించుకోవడం ఏంటి అని అంటూ ఉంటే అప్పుడు అమ్మగారు జాగ్రత్తగా మాట్లాడండి, నేనేమి ఈ డ్రెస్ కావాలని ఎవరిని కూడా అడగలేదు, అయ్యగారు తెప్పించారంటేనే నేను ఈ డ్రెస్ వేసుకున్నాను అని చెప్పి చామంతి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక దాంతో హర్ష, రమ ఆ డ్రెస్ తన కోసం నేనే తెప్పించాను అని అంటూ ఉంటే మరి మీరు తెప్పిస్తే ప్రేమెందుకో ఇవ్వమని చంద్రికకి ఇస్తాడు అని రమాదేవి అంటూ ఉంటుంది. ఇక దాంతో హర్షవర్ధన్, నేను బిజీగా ఉండడం వల్ల చామంతి పుట్టినరోజుకి ఒక డ్రెస్ తీసుకురమ్మని ప్రేమ్కి చెప్పాను. ప్రేమ్ ఆ డ్రెస్ తీసుకువచ్చి చంద్రికకు ఇవ్వమని ఇచ్చాడు అంతే. అయినా ప్రతి విషయాన్ని ఎందుకు మీరు భూతద్దంలో పెట్టి చూస్తారు? నేను ఆ డ్రెస్ ఇవ్వమన్నానని నీకు తెలిసినప్పుడు నన్నే డైరెక్ట్గా ఆ మాట అడిగితే సరిపోయేది కదా. పుట్టినరోజు నాడు అనవసరంగా చామంతిని కొట్టి బాధ పెట్టావు అని హర్షవర్ధన్ సారీ చెప్పమంటూ రమాదేవికి చెబుతూ ఉంటే ఈ పని మనిషికి నేను సారీ చెప్పాలా? ఇటువంటి వాళ్లకు సారీ చెప్తే నా స్థాయి పడిపోతుంది అని చెప్పి రమాదేవి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రమ చేసిన పనికి నేను నీకు క్షమాపణ చెప్తున్నాను, సారీ చామంతి అని చెప్పి హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. అయ్యో అయ్యగారు, ఇందులో మీ తప్పేముంది? ఇవ్వగానే ఈ డ్రెస్ తీసుకున్నాను చూడండి, నాది తప్పు అని చెప్పి అంతా ఈ డ్రెస్ వల్లే కదా సమస్య, ఈ డ్రెస్ మార్చుకుంటే అప్పుడు ఎటువంటి సమస్య ఉండదు అని చెప్పి చామంతి అంటూ ఉంటే, అమ్మ వద్దమ్మా, ఈ డ్రెస్ నీకు చాలా బాగుంది, అలాగే ఉంచుకో అని చెప్పి హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. లేదయ్య గారు, ఈ డ్రెస్ చూసిన ప్రతిసారి కూడా నేను పడిన అవమానమే నాకు గుర్తొస్తుంది, నన్ను నన్నులాగే ఉండనివ్వండి. మీరు నిజంగా ఈ డ్రెస్ తెప్పించి ఉంటే మీకు నా మీద ఉన్న అభిమానానికి చాలా thanks అని చెప్పి చామంతి లోపలికి వెళ్ళి డ్రెస్ మార్చుకొని కాలేజ్కి వెళ్తూ ఉంటుంది. ఇక చామంతి తన వల్లే ఇబ్బంది పడడంతో ప్రేమ్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. చ పుట్టినరోజు నాడైనా చామ్ని సంతోషంగా ఉండేలాగా చూద్దామనుకున్నాను, కానీ ఇలా జరిగిందేంటి అని చెప్పి ప్రేమ్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఇంట్లో ఎలాగో చామ్ ఆనందంగా లేదు, కాలేజీలో అయినా తనని హ్యాపీగా ఉంచాలి అనుకొని ప్రేమ్ కూడా కాలేజ్కి వెళ్తూ ఉంటాడు. మరోవైపు కాలేజ్లో చామంతి వచ్చే టైంకి రమాదేవి నిషాకు ఫోన్ చేస్తుంది. నిషా, ఈరోజు ఆ పని మనిషి చామంతి పుట్టినరోజు, ఎలాగైనా సరే ఈ రోజు అంతా సరే కాలేజ్లో దాన్ని నువ్వు ఏడిపించాలి, అప్పుడే నా ఈగో సాటిస్ఫై అవుతుంది అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఆంటీ, మీరు హ్యాపీగా ఉంటానంటే నేను మీకోసం ఏమైనా చేస్తాను అని చెప్పి నిషా రమాదేవితో అంటూ ఉంటుంది. చామంతి కాలేజ్కి వచ్చేసరికి ప్రేమ్ కాలేజ్ అంతా కూడా తన బర్త్డే అన్న విషయం చెప్పి తనకు బర్త్డే విషెస్ చెప్పిస్తూ ఉంటాడు. కాలేజ్లో స్టూడెంట్స్ అందరూ కూడా చామంతికి బర్త్డే విషెస్ చెప్తూ ఉంటే తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఇంతలో నిషా తన ఫ్రెండ్స్తో కలిసి చామంతి దగ్గరికి వస్తూ, పని మనిషి పుట్టినరోజటే చూడండి, పాపం పుట్టినరోజు నాడు కూడా సరైన బట్టలు వేసుకోలేకపోయింది అని చెప్పి నిషా కావాలని చామంతిని కామెంట్ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో చామంతి, అమ్మ మీరన్నది నిజమే, మేము లేని వాళ్ళమే, పుట్టినరోజు నాడు కూడా మంచి బట్టలు వేసుకోలేము, కానీ ఏ రోజు కూడా నేను నా పుట్టుక గురించి ఫీల్ అవ్వలేదమ్మా. ఉన్న దాంట్లో మా అమ్మ నాన్న నన్ను ఎంతో గొప్పగా పెంచారు. డబ్బుని ఇవ్వకపోయినా ఆత్మవిశ్వాసాన్ని, ధైర్యాన్ని మాకు వరంగా ఇచ్చారు అని చెప్పి అందుకు నేను ఎంతగానో ఆనందపడుతున్నానంటూ చామంతి నిషాకి బుద్ధి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక దాంతో నిషా దీన్ని ఎలాగైనా సరే దెబ్బ కొట్టి ఏడిపిద్దామనుకుంటే ఇది రివర్స్లో నన్ను ఏడిపిస్తుందేంటి అని చెప్పి నిషా అనుకుంటూ ఉంటుంది. ఇకప్పుడు ఎలాగైనా చామంతిని ఏడిపించడం కోసం అని చెప్పి నిషా తన ఫ్రెండ్స్లోనే ఒకరిది కాలేజ్లో కావాలని ఫేక్ బర్త్డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటుంది. కేక్ తెప్పించి నిషా తన ఫ్రెండ్ చేత కట్ చేయిస్తూ, ఈరోజు నీ బర్త్డే కదా Ramya, many more happy returns of the day. Birthday రోజున ఇలా కేక్ కట్ చేయించాలంటే నాలాంటి రిచ్ ఫ్రెండ్స్ ఉండాలి అని చెప్పి అందుకు నువ్వు చాలా అదృష్టం చేసుకున్నావంటూ కొంతమంది ఉంటారు. పని మనుషులుగా పుడతారు, వాళ్ళకి ఇటువంటి సెలబ్రేషన్స్ ఏమీ ఉండవంటూ నిషా కించపరిచి మాట్లాడుతూ ఉంటుంది. ఇక తన మాటలు ఏమీ పట్టించుకోకుండా చామంతి తన పనేదో తను చూసుకుంటూ బుక్ చదువుకుంటూ ఉంటే ఇదంతా చూస్తున్న ప్రేమ్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఈ నిషా కావాలని చామంతిని ఏదో ఒక రకంగా బాధ పెట్టాలని చూస్తుందని చెప్పి తను కూడా చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇంతలో చామంతికి ఒక కొరియర్ వస్తుంది. ఆ కొరియర్లో చామంతి కోసం అని చెప్పి ఒక పెద్ద కేక్ రావడంతో ఇక అది చూసి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ప్రేమ్ కాలేజ్లో ఉన్న అందరినీ కూడా పిలిచి చామంతి చేత కేక్ కట్ చేయించి ఎంతో గ్రాండ్గా స్టూడెంట్స్ అందరి మధ్య చామంతి బర్త్డే సెలబ్రేషన్స్ని చేస్తూ ఉంటాడు. ఇక ఇంతలో చామంతి కాలేజ్లో ఉండగానే చిత్రావతి అక్కడికి వస్తుంది. అమ్మ మీరా అని చామంతి షాక్ అవుతూ ఉంటే ఆ కేక్ని తెప్పించింది నేనే అమ్మా, కట్ చేయని అంటూ ఉంటే చామంతి ఆ కేక్ కట్ చేసి చిత్రావతికి ముందుగా తినిపిస్తుంది. ఇక ఆ తర్వాత, అమ్మ మీరు నా పుట్టినరోజుని సెలబ్రేట్ చేయడం ఏంటమ్మా, ఒక పని మనిషి కోసం మీలాంటి పెద్దవాళ్ళు ఇంతలా ఆలోచించడం ఏంటి అని అంటూ ఉంటే అప్పుడు చిత్రావతి, నువ్వు పని మనిషివి కాదు తల్లి, నా అన్నయ్య మనవరాలివి అని అంటూ ఉంటే నాకు అర్థం కావట్లేదండి, నేను మీ మనవరాలనేంటి అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఈరోజు నీ ఇరవై ఒకటవ పుట్టినరోజు కాబట్టి నీ ఆస్తిని నీకు తిరిగి ఇవ్వాల్సిన సమయం ఇది. ఈరోజు నీకు అన్ని నిజాలు చెప్దామని ఇక్కడికి వచ్చానమ్మా. నిజానికి నువ్వు రామచంద్రయ్య కూతురివి కాదు, జమీందారైన మా అన్నయ్య భూపతి మనవరాలివి అని చెప్పి చిత్రావతి చామంతి జన్మ రహస్యాన్ని బయట పెట్టగానే చామంతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇన్ని రోజుల నుండి కాపాడుకుంటూ వచ్చిన వేల కోట్ల ఆస్తి ఇప్పుడు నీ చేతుల్లో పెడుతున్నాను. ఇకపై దీన్ని కాపాడుకునే బాధ్యత నీ మీదే ఉంది. మా అన్నయ్య పేరుని నువ్వే నిలబెట్టాలి అని చెప్పి చిత్రావతి చామంతికి అన్ని నిజాలు చెప్పడంతో చామంతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.